5 డిజైన్స్ చూపిస్తానండి మీకు. ప్రతి డిజైన్కి 4 4 కలర్స్ వస్తాయి, అంటే 4 డ్రెస్సెస్ వస్తాయి. ప్రతిదీ డిఫరెంట్ ఉంటుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజే ఉంది. ఒక్క డ్రెస్, సింగిల్ డ్రెస్ అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. ఇందులో మాత్రం మీకు కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి, బట్ రేర్ కలర్స్, చాలా రేర్ కాంబినేషన్స్ ఇవి. అండ్ ఇలాగా మీకు ఈ డ్రెస్ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు all over India free shipping and Bhavana Handlooms own production, beautiful design అండి. సో మిర్రర్ ఫినిషింగ్ కూడా వస్తుంది. ఇవి ప్రింటెడ్ విత్ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. ఒకవేళ మీకు మిర్రర్ ఫినిషింగ్లో కావాలంటే ఇవి చెక్ చేయండి ఒకసారి. అండ్ మీకు బ్యూటిఫుల్ మొత్తం కూడా ఫ్రంట్ అంతా ప్రింటెడ్ డిజైన్ అండ్ బాటమ్ మీకు మొత్తం ప్యాచ్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో కొత్త సంవత్సర శుభాకాంక్షలు ముందుగా. అండ్ ఈరోజు ఈ ఇయర్ ఎండింగ్లో అంటే లాస్ట్ డే కదా, సో December 31 ఈ వీడియోలో మీకు స్పెషల్ కలెక్షన్లో సో డ్రెస్సెస్ చూపిపోతున్నాను. ఇవన్నీ కూడా Bhavana Handlooms own manufacturing, so సొంతంగా చేసిన ఇవన్నీ కూడా డ్రెస్సెస్, కాటన్ డ్రెస్సెస్ అన్నీ కూడా ప్యూర్ కాటన్లోనే ఉంటుంది. సో ప్రైస్ చాలా reasonable, all over India free shipping. So వీడియోలోకి తెలియ ఈ డ్రెస్సెస్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design so cotton dresses. అంటే ఈ వీడియోలో మీకు చూపించేవన్నీ కూడా డ్రెస్సెస్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్తో వస్తుంది క్లాత్ మాత్రం. అండ్ మీకు చూడండి ఈ టాప్ అనేది ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, విత్ మీకు బాటమ్ ఇక్కడ ఎడ్జెస్ దగ్గర వచ్చేసి ఇలాగా మొత్తం కూడా ప్యాచ్ ఉంటుంది. And 3/4 hands with beautiful patch మీకు హ్యాండ్స్ కూడా వస్తుంది. అండ్ మీకు పైపింగ్ కూడా ఉంటుందండి. సో నెక్ వచ్చేసి బ్యూటిఫుల్ పైపింగ్ వస్తుంది. కాంబినేషన్ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ టాప్ మీకు టాప్లో వచ్చేసి ఫ్రంట్ వచ్చే ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. మీకు డీల్ డిజైన్ ప్యాటర్న్లో ఇచ్చాము. మీకు ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ ఏనండి, సొంతంగా ఇవన్నీ చేసినవి. అండ్ మీకు చాలామంది లైనింగ్ అడుగుతూ ఉంటారు డ్రెస్సెస్ అంటే, లైనింగ్ కూడా మీకు సో ఫుల్ లెంత్ లైనింగ్ ఇస్తాం. సో చాలామంది హాఫ్ లెంత్ లైనింగ్ ఏ వేస్తుంటారు, బట్ మన ప్రొడక్షన్లో ఫుల్ లెంత్ లైనింగ్ ఎవ్రీ డ్రెస్కి వస్తుంది. అండ్ ఇలాగ ఈ ప్యాటర్న్. అండ్ వీటిలో కూడా కాంబినేషన్స్ చూడండి, మీకు చున్నీ కూడా సో పెద్ద చున్నీ ఇస్తాం మీకు, మొత్తం కూడా ప్రింటెడ్ చున్నీ మీకు ఇలాగ వస్తుంది చున్నీ అంతా కూడా. ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో చాలామంది పెద్ద చున్నీస్ అడుగుతూ ఉంటారు, అందుకే మీకు చాలా పెద్దది ఇస్తామండి. ఇలా వస్తుంది కాంబినేషన్ మీకు. అండ్ మీకు బాటమ్ వచ్చేసి ఫ్రీ స్టైల్ బాటమ్ ఉంటుంది. ఏదైతే మీకు టాప్లో వచ్చేసి లైనింగ్ వస్తుందో, సో అంటే టాప్లో వచ్చేసి మీకు ప్యాచ్ వస్తుంది కదా, సో ఆ ప్యాచ్ కాంబినేషన్లోనే మీకు ఇలాగ వస్తుంది free style bottom. And overall look combination చూసుకుంటే మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. వీటి ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. ఇవి మీకు XL, XXL, XXXL 3 సైజ్లో ఉంది. వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం.
అండ్ వీటిలో కలర్స్ చూడండి, మీకు grey colour combination, black and grey colour కాంబినేషన్లో ఇలా వస్తుంది. మీకు ఈ వీటి లెంత్ అడుగుతూ ఉంటారు, అంటే వీటి మెజర్మెంట్స్ అడుగుతూ ఉంటారు కదా. మీకు XL వచ్చేసి 42 inches, XXL 45 inches, XXXL 47 inches మీకు మెజర్మెంట్ వస్తుంది. అండ్ ఇలాగ ఇది మీకు చూపించేది XL అండి, XL dresses ఇవి మీకు ఇలా కనిపిస్తుంది వచ్చేసి. అండ్ హ్యాండ్స్కి 3/4 hands with patch. And front కూడా చూడండి ఎంత బాగుందో. ప్రతి డ్రెస్కి మాత్రం లైనింగ్ ఫుల్ లెంత్ ఉంటుంది ఇలాగా. సో లైనింగ్ మాత్రం ప్రతి దానికి ఉంటుంది డ్రెస్సెస్కి వచ్చేసి. అండ్ బ్యూటిఫుల్ మీకు చూడండి చున్నీ వచ్చేసి 2.25 మీటర్స్ వస్తుంది. సో ఇలాగ combination and free style bottom. And overall look చూస్తే మాత్రం ఇంత బాగుంటుందండి. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఇవి మీకు డార్క్ కలర్స్ వస్తుంటాయి, లైట్ కలర్స్ వస్తుంటాయి. కలర్స్ ఏ వచ్చినా కలర్ ఏం పోదండి మీకు. ఇవన్నీ కూడా కలర్ పోకుండా ఉంటుంది, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్లోనే ఇవన్నీ వస్తున్నాయండి, మళ్ళీ చెప్తున్నాను. సో హ్యాండ్స్ చూడండి. సో ఇప్పుడు చాలామంది కాల్స్ చేసి డ్రెస్సెస్ అడుగుతున్నారు. సో డ్రెస్సెస్లో డిజైన్స్ చూపించమని, అందుకే మీకు కంప్లీట్గా వీడియో అంతా డ్రెస్సెసే చూపిస్తున్నాను. ఇలాగ మీకు నెక్ బ్యూటిఫుల్ టాప్ వస్తుంది. అండ్ చున్నీ చూడండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది చున్నీ కూడా. సో ఇలాగా ప్రింటెడ్ చున్నీ ఏదైతే మీకు టాప్లో వస్తుందో డిజైన్ అదే మీకు చున్నీ మీద కూడా ఉంటుంది combination. And free style bottom చూడండి. సో బాటమ్ కాంబినేషన్ ఇలాగా. సో వీటి కాంబినేషన్స్ చూసుకుంటే మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా వీడియోలో మొత్తం కూడా 5 డిజైన్స్ చూపిస్తానండి మీకు. ప్రతి డిజైన్కి 4 4 కలర్స్ వస్తాయి, అంటే 4 డ్రెస్సెస్ వస్తాయి, ప్రతిదీ డిఫరెంట్ ఉంటుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజే ఉంది. ఒక్క డ్రెస్ సింగిల్ డ్రెస్ అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది, ప్రీమియం లుక్ అయితే వస్తుందండి ఇవన్నీ కూడా. అండ్ ఇలా వస్తుంది చున్నీ వచ్చేసి. అండ్ ఫ్రీ స్టైల్ బాటమ్ అండి, ఫ్రీ స్టైల్ బాటమ్ కాంబినేషన్ లాగా. అండ్ ఓవరాల్ లుక్ ఇలాగా. వీటి price 899 rupees, free shipping all over India. And ఈ డ్రెస్సెస్లోనే మీకు ఇంకో డిజైన్ చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇవన్నీ కూడా మీకు 3 సైజెస్ అవైలబుల్ ఉందండి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి XL, XXL, XXXL ఈ 3 సైజెస్లో ఉంటుంది. అండ్ ఇది మీకు చూడండి టాప్ అనేది, so baby pink colour combination with మీకు ప్యాచ్ వచ్చేసి ఇలాగ dark sky blue and hands beautiful hands with 3/4 hands combination. And ఇలాగ పైపింగ్ వస్తుంది నెక్ వచ్చేసి. ఫ్రంట్ కూడా మీకు మొత్తం సో ఇలాగ ప్యాచ్లో మొత్తం ప్యాచ్ అండ్ ప్రింట్ కాంబినేషన్లో మీకు ఫ్లవర్ డిజైన్ ఇస్తారు. బ్యూటిఫుల్గా ఉంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ వీటికి కూడా ప్రతి డ్రెస్కి మనది మాత్రం ఖచ్చితంగా ఇన్నర్ లైనింగ్ అనేది ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ వీటికి చుడీదార్ చూపిస్తాను, చున్నీ అనేది. సో చూడండి, ఒకటి ఫస్ట్ మీకు ఓపెన్ చేస్తాను కంప్లీట్గా మీకు లెంత్ ఎంత వస్తుంది అనేది 2.25 మీటర్స్. సో ఇలా వస్తుంది చూడండి కాంబినేషన్. అండ్ మీకు ఓవరాల్ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఏదైతే మీకు టాప్లో వస్తుందో డిజైన్ అది మీకు చున్నీ మీద ప్రింటెడ్ వస్తుంది. And free style bottom as it ఈస్గా ఇలాగా. వీటి కాంబినేషన్స్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంది. వీటి ప్రైస్ 899 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ డార్క్ రెడ్ కలర్ వచ్చింది, ఈ కలర్ వచ్చేసి. అండ్ గ్రీన్ కాంబినేషన్లో మీకు ప్యాచ్ అండ్ డిజైన్ ఇచ్చారు ఇలాగా. అండ్ ఈ డ్రెస్కి మీకు చున్నీ కాంబినేషన్.
ఇలా వస్తుంది. అండ్ ఫ్రీ స్టైల్ బాటమ్ ఇలా ఉంటుంది. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలాగ వీటి సైజెస్ చెప్పాను కదా మీకు. XL వచ్చేసి 42 ఇంచెస్, XXL వచ్చేసి 45 ఇంచెస్, XXXL వచ్చేసి 47 ఇంచెస్. ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇవి మీకు ఇంత రీజనబుల్ ప్రైస్ అంటే ఇంత బెస్ట్ క్వాలిటీ ఇంత రీజనబుల్ ప్రైస్లో రావడం మెయిన్ రీజన్ భావన హ్యాండ్లూమ్స్ మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి. డార్క్ ఎల్లో షేడ్ వచ్చింది విత్ పింక్ కలర్ మీకు ప్యాచ్ బాటంలో, హ్యాండ్స్ ఇలాగా కాంబినేషన్ అంతా ఇలా ఉంటుంది. సేమ్ ఉంటుంది, డిజైన్కి 4 వస్తుంది, 4 కూడా కలర్స్ చేంజ్ అవుతాయి, బట్ ఆల్ డిజైన్ మాత్రం మీకు ఒకటే వస్తుంది. అండ్ ఇలాగ కాంబినేషన్ ప్యూర్ కాటన్ అండి, మళ్ళీ చెప్తున్నాను కాటన్ మాత్రమే వస్తుంది, ఇలా ఉంటుంది. ఈ డ్రెస్సెస్లో లాస్ట్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. సో కాంబినేషన్ మీకు బాటమ్ డార్క్ రెడ్ కలర్ ఇచ్చారు and 3/4 hands and piping మీకు ఫ్రంట్ ఇలా వస్తుంది. అండ్ ఈ డ్రెస్కి ప్రతి డ్రెస్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు అర్థమవ్వాలని క్లియర్గా. అండ్ మీకు కావాలంటే మేము ఫొటోస్ అయినా పంపిస్తాము, మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కలెక్షన్ పంపిస్తాము, చెక్ చేయొచ్చు. 899 rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న థర్డ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మిర్రర్ ఫినిషింగ్ కూడా వస్తుంది. ఇవి ప్రింటెడ్ విత్ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. ఒకవేళ మీకు మిర్రర్ ఫినిషింగ్లో కావాలంటే ఇవి చెక్ చేయండి ఒకసారి. అండ్ మీకు బ్యూటిఫుల్ మొత్తం కూడా ఫ్రంట్ అంతా ప్రింటెడ్ డిజైన్ అండ్ బాటమ్ మీకు మొత్తం ప్యాచ్ వస్తుంది, డార్క్ రెడ్ కాంబినేషన్. అండ్ ఇలాగే hands 3/4 hands and front కూడా మీకు పైపింగ్ ఉంటుంది. ఫ్రంట్ మీకు వచ్చేసి చూడండి మిర్రర్ ఫినిషింగ్ చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ లైనింగ్ కూడా మీకు inner lining full length lining ఉంటుంది. సో ఇలాగా వీటి కాంబినేషన్. అండ్ చున్నీ చూడండి 2.25 మీటర్స్ అండ్ లాంగ్ చున్నీ ఉంటుంది మీకు. సో ప్రతి చున్నీ కూడా మీకు లాంగే వస్తుందండి ఈ కాంబినేషన్లో. అండ్ ఫ్రీ స్టైల్ బాటమ్ ఇలాగా కాంబినేషన్ మీకు ఫ్రీ స్టైల్ బాటమ్ అనేది ప్యాచ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇలాగా వీటి కాంబినేషన్, వీటి ప్రైస్ కూడా 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో మరొక కలర్, సో ఈ కలర్ చెక్ చేయండి, మీరు క్లియర్గా చెక్ చేయండి వీడియోలో. ఒకవేళ మీకు డీటెయిల్స్ డిజైన్స్ అర్థం కావట్లేదంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడిగితే మేము కలెక్షన్ అంతా ఫొటోస్ అంతా పంపిస్తాము. క్లియర్గా మీరు ఫొటోస్ చూడండి, ఫొటోస్ చూసి ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇలాగ combinations and sky blue colour మీకు ఇందులో బాటమ్ వచ్చింది. ఫ్రీ స్టైల్ బాటమ్స్ అన్నీ కూడా ఇలా వస్తుంది లుకింగ్ అనేది. అండ్ ఇవన్నీ కూడా మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేము DTDC లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. ఒకవేళ మీ ఏరియాకి DTDC service లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతి ఆర్డర్ అనేది కూడా మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ ఈ కలర్ కూడా బాగుంది చూడండి, కలనేత డబుల్ వీవింగ్లో వస్తున్నాయి ఇవి, ఇలా వస్తుంది ఈ మోడల్లో లాస్ట్ కలర్. అండ్ ఇవి మీకు సైజెస్ చెప్పాను కదా, XL, XXL, XXXL 3 సైజ్లో ఉంటుంది. ఒకవేళ మీకు చిన్న చిన్న కస్టమైజేషన్ అంటే సైజ్ కస్టమైజేషన్ చేసుకోవాలన్నా మీరు చేసుకోవచ్చు, కస్టమ్ టైలరింగ్ అనేది. సో మీరు కస్టమ్ టైలరింగ్ చేసుకోవడానికి సో కంఫర్ట్గానే ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ అనేది కూడా. అండ్ ఇలాగా మీకు పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ చున్నీ చూడండి, సో ఇలాగా. సో మీకు ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సో మమ్మల్ని అడగొచ్చండి వాట్సాప్లో.
అండ్ ఈ డ్రెస్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇంకా వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ఫోర్త్ కాంబినేషన్ ఇది. సో ఫోర్త్ డ్రెస్ అండ్ వీటిలో కూడా 4 కలర్స్ వస్తాయి. అండ్ మీకు చాలా సింపుల్గా చాలా క్లాసిక్గా ఉంటుంది ఈ డ్రెస్ మాత్రం. అండ్ ఫ్రంట్ చూడండి ఇలాగా డిజైన్ అనేది, అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అండి, మళ్ళీ చెప్తున్నాను మీకు, ఎవరైతే కాటన్ ఫ్యాబ్రిక్ ఇష్టపడుతూ డ్రెస్సెస్ కావాలనుకుంటున్నారో ఇవి ఖచ్చితంగా సెలెక్ట్ చేయండి. చాలా మంచి కంఫర్ట్ ఉంటుంది ఇవి మాత్రం. అండ్ ఇన్నర్ లైనింగ్ వస్తుంది ఫుల్ లెంత్. అండ్ దీంట్లో కూడా మీకు 2.25 మీటర్స్ లాంగ్ చున్నీ వస్తుంది. చూడండి, మీకు చాలా లాంగ్ ఉంటుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇలాగా 2.25 మీటర్స్ వస్తుంది. మీకు డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ వీటిలో కూడా మీకు కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ వస్తాయి. అండ్ ఇందులో మీకు కాంబినేషన్ చూసుకుంటే ఫ్రీ స్టైల్ బాటమ్ వస్తుందండి. సో ఫ్రీ స్టైల్ బాటమ్ కూడా ఇలాగా. అండ్ ఈ కాంబినేషన్ మీకు 899 rupees free shipping. And grey colour, so ఇందులో కూడా గ్రే కలర్ అవైలబుల్ ఉంది. మీకు వీడియోలో మిర్రర్ ఫినిషింగ్ చూపిస్తున్నాను. మిర్రర్ ఫినిషింగ్ లేకుండా ఇలాగ సింపుల్గా క్లాసిక్గా patch work design, patch work కూడా వద్దనుకుంటే ప్రింటెడ్ డిజైన్స్. సో మీకు మంచి మోడల్సే చూపిస్తున్నాను వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ డ్రెస్సెస్ కావాలి, డ్రెస్సెస్ కోసం మీరు వెయిట్ చేస్తుంటే మాత్రం ఈ వీడియో మిస్ చేయకండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్కి ఉన్నా కానీ వాళ్ళకైనా షేర్ చేయండి. అండ్ ఈ డ్రెస్కి మీకు బాటమ్ ఇలాగా, అండ్ ఓవరాల్ కాంబినేషన్ చూడండి ఇలా ఉంటుందండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్, సో ఇలాగా. సో ఇవన్నీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతాయండి ప్రొడక్ట్స్ అనేవి. మీరు ఆర్డర్ చేసినాక fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. Inner lining, full length lining. And ఈ డ్రెస్కి మీకు సో చున్నీ చూడండి ఇలా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మీకు free style bottom. And look చూడండి, మీకు ఇవి XL, XL, XXL, XXXL 3 సైజ్లో ఉన్నాయండి. ఈ మోడల్లో last colour, so pink colour combination వచ్చింది. సో మీకు వీడియోలో చూపిస్తుంది మాత్రం XL size. చాలామంది ఈ సైజ్ XXL, XL అని కూడా అడుగుతున్నారు. మీకు వీడియోలో చూపించేవన్నీ XL size అండి. మీకు కావాలంటే మా దగ్గర XXL, XXXL కూడా ఉంటుంది, బట్ మీకు చూపించేది XL. And ఇలాగా chunni combination and free style bottom. And overall look చూడండి ఇలాగ. వీటి price 899 rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ మోడల్ అండి. సో ఇది కూడా మీకు మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది మీకు లుక్ కూడా. Mirror finishing, beautiful patch work, 2 designs మీకు ఈ కాంబినేషన్. టాప్ అయితే ఇంత బ్యూటిఫుల్గా ఉంది, మీకు ఎడ్జ్లో కూడా patch work with inner lining, full length lining. And ఈ డ్రెస్కి so 3/4 hands with beautiful patch and piping కూడా వస్తుంది నెక్ వచ్చేసి. అండ్ ఇలాగా ఈ టాప్ వస్తుంది. వీటిలో మీకు వచ్చే చూడీదార్ కాంబినేషన్ సో చూడండి. సో గ్రీన్ కలర్ అంటే మీకు ప్యాచ్ వస్తుంది గ్రీన్ కాబట్టి చున్నీ బాటమ్ రెండు కూడా గ్రీన్లోనే వస్తుంది. అండ్ 2.25 మీటర్స్ మీకు ఎవ్రీ డ్రెస్కి చూపిస్తున్నాను కదా, సో ఇలా వస్తుంది. సో ఎవ్రీ డ్రెస్కి కూడా మీకు కాంబినేషన్ ఇలాగా చాలా మంచి లుక్ ఉంటుంది. సో లుక్ వైజ్గా మాత్రం అండ్ దీంట్లో వచ్చేసి మీకు ఫ్రీ స్టైల్ బాటమ్ ఇలా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ కూడా మీకు సో 899 rupees free shipping. And వీటిలో మాత్రం మీకు కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి, బట్ రేర్ కలర్స్, చాలా రేర్ కాంబినేషన్స్ ఇవి. అండ్ ఇలాగా మీకు ఈ డ్రెస్ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు all over India free shipping and Bhavana Handlooms own production and చాలా ఫాస్ట్గా షిప్ చేస్తాం. ఇవి మెయిన్ రీజన్స్. క్వాలిటీ మాత్రం మీకు సో అల్టిమేట్ ఉంటుందండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. అండ్ ఇలాగా మీకు సో చున్నీ అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ఇలా వస్తుంది కాంబినేషన్, ఇంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. అండ్ ఇందులోనే మీకు red combination, red and black double weaving combination with grey కలర్లో మీకు ప్యాచ్ అండ్ పైపింగ్ కూడా మీకు సో గ్రే కలర్ కాంబినేషన్లోనే పైపింగ్ వచ్చింది. అండ్ ఈ డ్రెస్కి మీకు ఫ్రీ స్టైల్ బాటమ్ అండ్ చున్నీ చూడండి కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ డ్రెస్ చూడండి, మీకు mirror finishing with patch and blue colour. So ఇలాగా కాంబినేషన్ అండ్ మీకు చున్నీ కాంబినేషన్ ఇలా వస్తుంది అండ్ ఫ్రీ స్టైల్ బాటమ్ ఇలాగా. సో ఈ వీడియోలో మీకు చూపించిన డ్రెస్సెస్ అన్నీ కూడా 5 డిజైన్స్ చూపించాను. ప్రతి డ్రెస్ కూడా మీకు XL, XXL, XXXL combination available ఉంది. సైజ్ వచ్చేసి XL 42 inches, XXL 45, XXXL 47 inches. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన cotton dresses so manufactured by Bhavana Handlooms, pure cotton, best quality. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ అందరికీ advance happy new year. So నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. And thanks for watching.